AndariSamacharam news ఛానల్కి స్వాగతం. Srikakulam జిల్లా ఎచ్చెర్ల మండలంలో జరిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూతన కమిటీ పరిచయ సభలో మాజీ శాసనసభ్యులు గొర్లె కిరణ్ కుమార్ గారు పవర్ఫుల్ మాటలు చెప్పారు. ఈ కార్యక్రమం ద్వారా YSRCP నాయకత్వం కార్యకర్తల పట్ల గల గౌరవాన్ని, సమర్థతను స్పష్టంగా చూపించింది. మీరే మమ్మల్ని ప్రశ్నించే అధికారం కలిగిన వారు అనే మాటల ద్వారా పార్టీలో లోకపాలక భావన, democracy విలువలు మరియు కేడర్ బలం వెల్లడయ్యాయి. YSRCP అంటే కేవలం రాజకీయ పార్టీ కాదు, ఇది ప్రజల ఆశలకి, కార్యకర్తల నమ్మకానికి ప్రతిరూపం. గొర్లె కిరణ్ కుమార్ గారు చెప్పిన మాటలు ఎచ్చెర్ల నియోజకవర్గంలో పార్టీ శక్తిని, సంఘటితను మరియు విజయాన్ని స్పష్టంగా ప్రతిబింబించాయి. అన్ని వార్తల నుంచి రోజువారీ నవీకరణల గురించి మరిన్ని వీడియోల కోసం అందరి సమాచారం ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్ను ఎప్పటికీ కోల్పోకుండా ఉండటానికి బెల్ ఐకాన్ను నొక్కడం మర్చిపోవద్దు.
చెప్పండి, ప్రశ్నించే అధికారం, మమ్మల్ని ప్రశ్నించే అధికారం కూడా మీ అందరికీ ఉంది. మాకే మిమ్మల్ని ప్రశ్నించే అధికారం కాదు, మీరు కూడా మమ్మల్ని ప్రశ్నించే అధికారం ఉంది. ఎక్కడ కూడా గ్రూపిజం కానీ ఇది కానీ లేకుండా ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా పనిచేసి ముందుకెళ్తే ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎదురే లేదని నేను పూర్తిగా నమ్ముతూ ఉన్నాను. ఎందుకంటే నేను గ్రామ గ్రామాల్లో కూడా చూడడం జరిగింది. ఆనాడు గ్రామాల్లో తిరిగినప్పుడు కూడా ప్రతి ఒక్కరు గడప గడప కార్యక్రమాలు చేసినప్పుడు కూడా మనం తిరిగినప్పుడు మన ప్రజల తాలూకా నాడి పట్టుకోలేని పరిస్థితుల్లో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినా మళ్ళీ తప్పనిసరిగా మనమే మంచి రోజులు వస్తాయి. తప్పనిసరిగా ఆ 5 సంవత్సరాల్లో ఆనాడు ఏదో అధికారాల వల్ల లేకపోతే మీద దీనివల్ల మనం చేయలేకపోయినా ఈ వస్తున్న రోజుల్లో మాత్రం తప్పనిసరిగా అధికారం వచ్చి ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఎక్కడో భయం జరగకపోయినా దానికి అండగా నేను ఎన్నుదండగా నిలబడతానని కూడా మీ అందరికీ మాటిస్తూ ఉన్నాను.